హాయ్ అండి, welcome to my channel me Vintha Devi. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నామండి. ఈరోజు మీ దేవి వెరైటీగా కర్రీ చేస్తుందండి, సింపుల్గా అయిపోయేటట్టు ప్లస్ వెరైటీ. మునక్కాయ, మామిడికాయ, ఎగ్. చూడండి, దీనికి కావాల్సింది ఉల్లిపాయ, టమోటా, మునక్కాయ, ఇదిగో మామిడికాయ, ఎగ్స్. చూడండి ఎలా చేస్తానో రండి, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. గ్యాస్ వెలిగియండి. గ్యాస్ వెలిగించి గిన్నె పెట్టేసుకోండి. మీరు కర్రీ చేసుకునే గిన్నెలు ఉంటాయి కదా, ఆ గిన్నె పెట్టేసుకోండి. వస్తున్నాను. గిన్నె పెట్టేసినాక ఆయిల్ వేసుకుందాము. నేను ఆయిల్ వేసి పెట్టాను రెడీగా. ఆయిల్ వేసి పెట్టేసాను. ఇప్పుడు మనం తాలింపు గింజలు అండి, తాలింపు గింజల్లో వేస్తున్నాను చూద్దామండి. ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకోండి. పులుపు కూర కదా, కొంచెం మెంతులు వేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ ఎండుమిర్చి ఇదిగో తుంచేస్తున్నాను. ఎండుమిర్చి తుంచేసుకోండి. నెక్స్ట్ కరివేపాకు అండి. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది స్మెల్. నెక్స్ట్ ఉల్లిపాయలు. నేను ఇద్దరు మనుషులకు సరిపోయే కూర చెప్తున్నానండి. మీరు ఇంకా ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి క్వాంటిటీ. నేను చిన్న ఉల్లిపాయలు 2 తీసుకున్నాను, 3 టమోటాలు తీసుకున్నాను, 2 ఎగ్స్, ఒక మునక్కాయ, మామిడికాయ. అదే చిన్నదైతే ఒకటి ఫుల్ వేసేసుకోండి, కొంచెం పెద్దదైతే సగం వేసుకోండి సరిపోద్ది. మళ్ళీ ఫుల్ వేస్తే ఎక్కువ పుల్లగా ఉంటుంది, అందుకని సగం వేసుకోండి. మీడియం సైజ్ అయితే ఒకటి వేసుకోండి సరిపోద్ది. ఉల్లిపాయలు వేగనిద్దాము. అన్నీ కొంచెం బాగా మెత్తబడినాక వేసుకుంటేనే బాగుంటుందండి కూర. ఉల్లిపాయలు బాగా ఉడుకుతాయి. ఫస్టే అన్నీ కలిపేసేసుకున్నాం అనుకోండి, ఉల్లిపాయలు గట్టిగానే ఉంటాయి ఎంతసేపు ఉడికినా. అందుకని కొంచెం ఉల్లిపాయలు మెత్తబడినాక కూర మిగతా వేసుకుందాము. ఇంకా అండి ప్లీజ్ అండి, అందరూ వేలల్లో చూస్తున్నారు, వ్యూస్ అయితే వేలల్లో వస్తున్నాయి. అందరూ చూసిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూసేవాళ్ళు. ఇంకా ఇంకా కామెంట్ చేయండి ప్లీజ్, ఎలా ఉన్నాయో నా వీడియోస్.
ఇంకా మామిడికాయని కట్ చేసుకుందాం అండి. నేను ఇందాక కట్ చేయలేదు. అందులో వేగేలోపు మామిడికాయ కట్ చేసుకుందాము. కర్రీలోకి కొంచెం ఈ పులుసు కూరలోకి పొక్కు తీయకుండా వేస్తేనే బాగుంటుందండి. నాకైతే టేస్ట్ బాగా వస్తుంది. మీరు కూడా అలాగే వేసుకోండి. మీకు పొక్కు నచ్చలేదనుకుంటే పొక్కు తీసేసుకోండి. ఇంకండి నేను ఫ్యామిలీ విషయం ఏమైనా చెప్దాం అనుకుంటున్నా కదా, ఇప్పుడు పిల్లలు పెళ్ళైన వాళ్ళకి ముఖ్యంగా ఉండవలసింది, ఉండకూడనిది ఎమోషన్స్ అండి. ఊరికే ఎమోషన్ అయిపోతారు. ఇంకా దాన్ని పట్టుకొని ఇద్దరు ఏ ఒకటి సమస్యలు అలాగా అవి తగ్గించుకొని ప్రశాంతంగా ఉండటం అలవాటు చేసుకోండి. ఎక్కడ ఏమీ జరగదండి. అందరూ మన అనుకుంటే ఇంకా అసలు సమస్యే ఉండదు. అదొకటి ఆలోచించుకోండి. పేరెంట్స్ అయినా వాళ్ళ పిల్లల్ని కాదని ఏమంటారండి, కాకపోతే ఏదైనా మీ మంచి కోసమే చెప్తుంటారు, వాటిని అర్థం చేసుకోండి. మనం ఇప్పుడు మన పిల్లల్ని ఎలా చూసుకుంటున్నామో అంతే కదండి పేరెంట్స్ కూడా. వాళ్ళు అప్పుడు మనం చిన్నప్పుడు, మీరు చిన్నప్పుడు వాళ్ళు చూసుకునేది, అవన్నీ ఆలోచించుకోండి మీరు కూడా. పేరెంట్స్ మారాలా, పిల్లల్ని అర్థం చేసుకోవటం చూసుకోవాలి. ఈ ముట్టిని కూడా ఉంచుకోండి పులుసులో, బాగుంటుంది మీకు టేస్ట్ చాలా బాగుంటుందండి ముట్టేస్తే. ఒకసారి వేసి చూడండి. ముట్టి కొంచెం ఉంచి నేను అది కూడా వేసేస్తున్నాను. ఉల్లిపాయలు వేగినాయండి. ఉల్లిపాయలు వేగినాక మామిడికాయ, టమోటో, మునక్కాయలు కూడా ముక్కలు కట్ చేసి పెట్టుకొని మునక్కాయలు కూడా వేస్తున్నాను. ఎగ్ ఇప్పుడే వేయబాకండి. నెక్స్ట్ ఉప్పు కారం చూపిస్తానండి. దీనికి రాళ్ళుప్పు మాత్రమే వేసుకోండి. మీకు స్పూన్తో కొలత కదా, ఇదిగో నా కాడ కొంచెం పెద్ద స్పూన్ ఉంది, అందుకని ముక్కాలు స్పూన్ వేసుకుంటున్నాను.
మీ కూరలో ఐడియా ఉంటుంది కదండి. నేను ఇద్దరు మనుషులకు కాబట్టి ఒక స్పూన్ వేసుకుంటున్నా. ఇంకొంచెం మీరు అవి ఎక్కువ కనుక వేసుకుంటే ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోండి. మీ కాడ ఉన్న స్పూన్ తోటి మీకు అర్థమైపోద్ది. కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసానండి. సాల్ట్ వేసుకోబాకండి, రాళ్ళు ఉప్పు వేసుకోండి, టేస్ట్ బాగా వస్తుంది. వేసుకున్నాక బాగా కలపండి మొత్తం ఉప్పు కారం కలిసేటట్టు ముక్కలకి. దీంట్లో నేను చెప్పిన స్పెషల్ మామిడికాయ ముట్టుగోడ వేసుకోండి. ముట్టుగోడ వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగా వస్తుంది. చూద్దరు, ఒకసారి చేసుకొని తిని చూడండి. తిని చూసి అప్పుడు నాకు కామెంట్ చేయండి, మీకు ఎలా వచ్చిందా టేస్ట్, దానికి దీనికి తేడా ఉందా లేదా అనేది మీకు అర్థమైపోద్ది. అప్పుడు నాకు కామెంట్ చేయండి, చాలా బాగా వచ్చిందా ఆంటీ అని. మూత పెట్టేసుకున్నాం. ఓ 5 మినిట్స్ అలా మగ్గనిద్దాము, ఉప్పు కారం ముక్కలకి బాగా పట్టేటట్టు చూద్దామండి. కాసేపు మూత పెట్టి ఇదిగో చూడండి, మన కూర కొంచెం ముక్కలు అయ్యి మెత్తబడిన తర్వాత అప్పుడు దాకా వాటర్ ఇవ్వకండి ఫస్ట్. ప్లీజ్ నేను చెప్పినవన్నీ ఫాలో అయ్యి చేసుకోండి. మీకు అసలు ఎంత నీట్గా వస్తుందో కూర చూడండి. ఏముందిలే మునక్కాయ మామిడికాయ కదా అనుకుంటారు, కానీ అలా కాదండి. నేను చెప్పినట్టు చేసుకొని చూడండి ఎంత నీట్గా వస్తుందో. ఇదిగో ముక్కలు కొంచెం మెత్తబడినాక ఉప్పు కారం ముక్కలకు బాగా పట్టద్ది. వాటరు ఇప్పుడు వేసుకోండి, ఈ స్టేజ్లో వాటర్ వేసుకోవాలి. కొంచెం మెత్తబడ్డాయి, ముక్కలు మునిగేటట్టు వాటర్ వేసుకోండి. మీకు అర్థం అవుద్ది మీ కూరను బట్టి. మునిగేటట్టు అంటే మరీ ఎక్కువ పోయబాకండి, ముక్కలకి వాటర్కి సరిపోయేటట్టే పోసుకోండి కొంచెం, అంతే. ఊరకు పై కనపడుతుండాల. నేను వేసాను వాటరు. సూపర్గా ఈగుల్లాగా బాగా వచ్చేస్తుందండి పులుసు, అంతే. అది పోసి మళ్ళీ మూత పెట్టుకోండి కాసేపు. మూత పెట్టుకుంటే ఇంకా నీట్గా కాసేపు దగ్గరికి వచ్చేస్తుంది. దగ్గరికి వచ్చినాక చూపిస్తాను. ఇంకేంటండి, మీరు సమ్మర్కి ఎక్కడికన్నా వెళ్తున్నారా టూర్లకి, అమ్మమ్మ గారిళ్ళకి అలాగా? మేమైతే ఏం లేదండి, పెద్దవాళ్ళం అయిపోయాం కదా, ఇంకా మా పిల్లల్ని మేము పిలుచుకోవటమే. మా మనవరాళ్ళు, మా పిల్లలు, మనవాళ్ళు వాళ్ళు రావాలి మా సెలవులకి మా ఇంటికి. వాళ్ళు ఇంకా రాలేదు, చిన్నపిల్లలండి ఇప్పుడు మాకు, వాళ్ళు ఇంకా అక్కడే ఉన్నారు. ఇంకా మీరే ఎవరెవరు ఎక్కడికి వెళ్తున్నారో కామెంట్ చేయండి మన సబ్స్క్రైబర్లు అందరూ. ఇంకా కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూద్దాం మళ్ళీ కూర ఉడుకుద్ది.
ఇదిగో చూడండి మన కూర ఎక్కడి వరకు వచ్చిందో. నూనె పైకి తేలుతుంది, బాగా ఉడికిపోయింది, దగ్గరికి వచ్చేసింది. చూడండి పులుసు మీకు కనపడుతుంది కదా, ఇట్లాగా మనకు అర్థమైపోద్దండి ఉడికినట్టు. మీరు కూడా చూసుకోండి. ఇప్పుడు లాస్ట్ ఎగ్స్ వేసుకోండి. ఇదిగో ఉడకబెట్టిన ఎగ్స్, మళ్ళీ అందరికీ తెలుసులే, మళ్ళీ చెప్తున్నాను. బాయిల్డ్ ఎగ్ ముందు ఉడకబెట్టి పెట్టుకోండి, మీకు ఎన్ని కావాలో అన్నీ. లాస్ట్ ఈ స్టేజ్లో వేసుకోండి, ఫస్ట్ వేయబాకండి గుడ్డు. ఇప్పుడు వేసి ఒక 5 నిమిషాలుగా అట్లా ఉంచితే 2 మినిట్స్ అయినా సరిపోద్ది. ఎగ్గుకు బాగా ఉప్పు కారం పులుపు అన్నీ బాగా పట్టుద్ది. అసలు ఈ పులుసులో ఎగ్ వేస్తే ఎంత టేస్ట్గా ఉంటుందోనండి, చాలా బాగుంటుంది. చూడండి మీరు కూడా ఈ కర్రీ చేసుకొని తిని చూడండి ఎంత బాగుంటుందో. కొత్తిమీర ఒకసారి చల్లుకుందాం కొంచెం. చాలా టేస్ట్ అండి ఈ కూర, తింటే అసలు వదిలిపెట్టరు. మన తెలుగు వాళ్ళు వెళ్ళి అమెరికాలో అలా ఉంటారు కదండి, వాళ్ళకైతే నోరు ఊరిపోతుంటుంది. మన రుచులు మర్చిపోయి ఉంటారు కదా వాళ్ళు. ఒక్కసారి ఇలా కూర చేసుకొని వేడివేడి అన్నంలో కనుక తిన్నారంటే ఇంకా అసలు వదిలిపెట్టరు. ఇండియా ఈ వాసనను గుర్తు చేసుకుంటూ ఉంటారు, మన తెలుగు వంటల వాసన. మీరు కూడా మన వాళ్ళు యూఎస్లో ఉన్న వాళ్ళందరూ ఈ వింతాదేవి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీకు మంచి మంచి పాతకాలం వంటలన్నీ చూపిస్తుంటాను. కనీసం నెలలో ఒకసారైనా మన వంట అప్పుడు కాలం నాటి రుచులు టేస్ట్ చూద్దరు మీరు కూడా. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన పిల్లలకి కొంతమందికి తెలియదు కదండి, అలాంటి వాళ్ళందరూ వింతాదేవి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీకు ఈ టేస్ట్లన్నీ పాతకాలం మీరు మర్చిపోయిన వంటలన్నీ నేను చూపిస్తుంటాను, గుర్తు చేసుకొని మళ్ళీ చేసుకుందరు. చేసుకొని తిని చూసి నాకు కామెంట్ చేయండి ఎలా ఉన్నాయి అని. ఇదిగో చూడండి, మీకు గిన్నెలో పెట్టి చూపిస్తాను. అయిపోయింది మన కర్రీ. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. గ్యాస్ ఆపేసుకోండి. చాలా బాగుంటుందండి కర్రీస్ తోటి తింటే. ఇదిగో ముట్టి, ఈ ముట్టి కనుక మీరు టేస్ట్ చూసారంటే అసలు వదిలిపెట్టరు. వేస్తున్నా చూడండి. మన ఎగ్ మామిడికాయ మునక్కాయ కర్రీ, కొంచెం కొత్తిమీర అలా చల్లుకోండి. అసలు వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకొని తిని చూసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.